Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. కోరుకున్నది ఏదైనా దక్కాలి అంటే ఏం చేయాలి అని చాలామంది అడుగుతున్నారు. మనం పాత వీడియోల్లో కూడా చెప్పుకున్నాం. కానీ Law of attraction టెక్నిక్ని యూస్ చేస్తూ ఇవాళ మనం కోరుకున్నది ఎలా దక్కించుకోవాలో తెలుసుకుందాం. నీకు ఏమి జరిగినా, ఎన్ని కష్టాలలో ఉన్నా నీకు దక్కుతుంది అని నమ్ము. దక్కిన దానికి కృతజ్ఞత చూపించు. ఇలా చేసి మనకు ఏమి కావాలో అది దక్కించుకోవచ్చు. కానీ ఎంత ట్రై చేసినా అది అవ్వట్లేదని చాలామంది అంటూ ఉంటారు. ఎందుకు అవ్వట్లేదో తెలుసా? మీరు పగటి కలలు కనడం లేదు. ఎవరైనా పగటి కలలు మానేయమని చెప్తారు. ఇదేంటి పగటి కలలు కంటే అనుకున్నది జరుగుతుంది అంటున్నారు అని ఆలోచిస్తున్నారా? కంగారు పడకండి. నేను చెప్పే మాటలను డీకోడ్ చేసే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ Law of attraction పనిచేయడానికి మీకు క్రియేటివ్ విజువలైజేషన్ ఉండాలి. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది పగటి కలలు కనడం లాంటిదే. కానీ ఇక్కడ మీరు కనే కలలపై మీకు ఒక క్లారిటీ ఉండాలి. మీ లైఫ్లో ఏ సంఘటన జరగాలో, ఏ వస్తువు కావాలో, ఏ పొజిషన్కి చేరుకోవాలి అనుకుంటున్నారో దాని గురించి పూర్తి క్లారిటీ ఉండాలి. చాలామంది ఈ విషయం నమ్మరు. క్రియేటివ్ విజువలైజేషన్ టెక్నిక్ని రెండు విధాలుగా చూద్దాం. మొదటగా స్పిరిచువల్ పద్ధతిలో, రెండవది సైంటిఫిక్ పద్ధతిలో. The mind is everything, what you think you become. అంతా నీ మనసే, నువ్వు ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది అని గౌతమ బుద్ధుడు స్పిరిచువల్ పద్ధతిలో చెప్పాడు. సైంటిఫిక్ పద్ధతిలో చూస్తే మీ subconscious mind మీరు తరచూ రిపీటెడ్గా ఆలోచించే విషయాలతో మీ మైండ్ సెట్ని వాటికి తగ్గట్టుగా మారుస్తుంది. దాంతో మీరు కోరుకున్నది దక్కించుకోవటానికి మీ అలవాట్లను మార్చుకుంటారు. కొత్త ప్రదేశాలకు తీసుకెళ్ళి కొత్త జనాలను పరిచయం చేస్తుంది.
అక్కడ మీకు ఎదురయ్యే పరిస్థితులు మిమ్మల్ని మీ గోల్ సాధించుకోవడానికి సహాయం చేస్తాయి. ఈ ప్రాసెస్లో మీ థాట్స్ చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలి అంటే మీ లైఫ్ అనేది సినిమా, దానికి నువ్వు హీరో అయితే నీ థాట్సే డైరెక్టర్. ఎటువంటి ఆలోచనల్ని అయినా ఒకరి మనసు నుంచి మరొకరి మనసుకు చేరుకుంటాయి. ఒకవేళ ఫలానా ఆలోచన బలంగా ఉంటే దాన్ని మనసులో ఫిక్స్ చేసుకొని వారి గోల్స్ని సాధించుకుంటారు. అటువంటి ఆలోచనలు క్రియేట్ చేసేది ఎవరు? రిలీజియస్గా ఆలోచించేవారు దేవుడు అంటారు, స్పిరిచువల్గా ఆలోచించేవారు universe అంటారు, సైంటిఫిక్గా ఆలోచించేవారు మనిషి తనకు తానే చేసుకుంటాడు అంటారు. ఏ విధంగా ఆలోచించినా ఒకటి మాత్రం గ్యారంటీ, మీ ఆలోచనలు నిజమవుతాయి. మీ ఆలోచనలు నిజం అవ్వాలి అంటే వాటి మీద ఫోకస్ గట్టిగా ఉండాలి. ఆ ఆలోచన గురించి పూర్తి క్లారిటీ ఉండాలి. ఇంకా తరచూ ఆలోచించే విషయం అయి ఉండాలి. ఇది పూర్తిగా అర్థం చేసుకున్నవారు వాళ్ళ గోల్స్ని ఈజీగా సాధించుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మీరు రోజు పడే కష్టాల గురించే మీ ఆలోచనలంతా ఉంటే మీకు ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. మీకు రోజంతా కష్టాలు ఉన్నా ఎక్కడో సంతోషం కలిగించే అంశం ఉంటుంది. దాన్ని తరచూ తలుచుకుంటే మీ లైఫ్లో సంతోషం ఇంకా పెరుగుతుంది. ఇక్కడ మీరు చేసే పని మీరు ఆలోచించే ఆలోచనలను ఒక టీవీ ఛానల్ మార్చినట్టు మార్చుకుంటున్నారు. దీనికి ఎటువంటి మంత్రశక్తి అవసరం లేదు. కేవలం మీ ఆలోచనలే శక్తి. ఆ శక్తితో మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చుకోవచ్చు. సపోజ్ మీరు చేసే జాబ్ చాలా చిన్నది. మీరు పడే కష్టాలు తలుచుకోకుండా మీ జాబ్ చేస్తూనే రోజు మీరు అనుకుంటున్న డ్రీమ్ జాబ్ ఎలా ఉండాలి అనే విషయం గురించి మీ మైండ్లో పిక్చర్ చేసుకుంటే చాలు. సింపుల్గా చెప్పాలి అంటే పగటి కలలు కనడం. Rule is your mind or else the mind rules you. నీ మనసును అదుపు చేయి, లేదంటే నీ మనసు నిన్ను అదుపు చేస్తుంది. ఇది భగవద్గీతలో ఉన్న సత్యం. చాలామంది వాళ్ళ లైఫ్లో లిమిటేషన్స్ పెట్టుకున్నట్టే వాళ్ళ గోల్స్ విషయంలో కూడా కొన్ని లిమిటేషన్స్ పెట్టుకుంటారు. అలా లిమిటేషన్స్ పెట్టుకోవడానికి కారణం వాళ్ళలో ఉండే భయం. ఇది నా వల్ల అవుతుందా, ఇది ప్రాక్టికల్గా జరిగే పనేనా అంటూ వాళ్ళ మీద వాళ్ళు పడే డౌట్స్. క్రియేటివ్ విజువలైజేషన్ ఉంటే ఏ పనైనా సాధ్యమే. మీరు ఈ భయాలు, డౌట్స్ అన్నీ దూరం చేసి ఆలోచిస్తే ఎన్నో గొప్ప అవకాశాలు దొరుకుతాయి.
పాసిబిలిటీస్ కనిపిస్తాయి. మీ గోల్ పెద్దదైతే ఎక్కువ సమయం పట్టచ్చు, మీ గోల్ చిన్నదైతే తక్కువ సమయం పట్టచ్చు. కానీ ఈ క్రియేటివ్ విజువలైజేషన్ని పూర్తిగా పాటిస్తే మీ గోల్ నిజం చేసుకోవటం మాత్రం పక్కా. ఓపికతో ఆలోచించండి, ధైర్యంగా ఆలోచించండి, నమ్మకంతో ఆలోచించండి. ఆలోచనే కదా, ఖర్చేమీ లేదు. ఆలోచించడం వరకు ఓకే. ఆలోచనల్లో కొన్ని విషయాలు పాటించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. భగవద్గీతలో మరొక point, right visualization can end suffering. Me visualisation కరెక్ట్గా ఉంటే అన్ని కష్టాలు అంతమైపోతాయి. మీకు ఏమి కావాలో అవి నోట్ చేయండి. ప్రశాంతంగా ఉన్న చోట, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయని చోట కూర్చోండి. మీకు కావాల్సిన దాని గురించి ఆలోచిస్తూ meditation మొదలుపెట్టండి. మీ బాడీని పూర్తిగా రిలాక్స్ అవ్వనివ్వండి. మీ శ్వాసను నెమ్మదిగా ఫీల్ అవ్వండి. ఈ meditation లో మీకు ఏమి కావాలో అదే మనస్ఫూర్తిగా కావాలి అనుకుంటున్నారా లేదా అన్నీ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు చేసే ఈ విజువలైజేషన్ ప్రాసెస్ నుంచి మీకు ఇతరులకు మంచి మాత్రమే జరగాలి అని కోరుకోండి. ఇక్కడ మీకు ఏం కావాలో దాన్ని మాత్రమే పిక్చర్ని మీ మైండ్లో క్రియేట్ చేయండి. ఇక్కడ మీ ఇమాజినేషన్లో మీ 5 సెన్సెస్ని ఇన్వాల్వ్ చేయవలసి ఉంటుంది. సపోజ్ మీరు ఒక షెఫ్ అవ్వాలి అనుకుంటున్నారు. అప్పుడు మీరు వేసుకునే డ్రెస్, లొకేషన్ ఇవన్నీ ఊహించుకోండి. ఆ లొకేషన్లో ఉన్నప్పుడు మీరు వినే శబ్దాలు, మీరు యూజ్ చేసే వస్తువులు, తాకినప్పుడు ఎలా ఉంటాయి, మీరు చేసే వంట సువాసన, అది తిన్నప్పుడు వచ్చే టేస్ట్, అది తిన్న కస్టమర్ మీకు ఇచ్చే అప్రిసియేషన్ అన్నిటినీ మైండ్లో ఊహించుకోండి. మీరు కోరుకున్నది దక్కినప్పుడు మీలో వచ్చే ఫీలింగ్ ఎలా ఉంటాయో ఆ పిక్చర్స్ని చూడండి. మీరు చేసే ఈ విజువలైజేషన్లో ఒక పట్టుదల తెచ్చుకోవాలి. ఓపికతో పాటు నమ్మకం కూడా ఉండాలి. మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్, ఆఖరికి మీరు మాట్లాడే మాటలు కూడా అవి పిక్చర్ రూపంలోనే ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా ఏ ఒక్క నెగిటివ్ థాట్ వచ్చినా దానిని ఒక పాజిటివ్ థాట్తో రీప్లేస్ చేయండి. మీకు ఎన్ని ఆపర్చునిటీస్ దొరుకుతాయో, మీకు అనుకూలంగా ఎన్ని యూజ్ చేసుకోవాలో ఎటువంటి నెగిటివ్ థాట్ లేకుండా ఆలోచించండి. రోజుకి అట్లీస్ట్ 2 సార్లు అయినా ఇలా విజువలైజ్ చేసుకుంటూ చేసిన ప్రతిసారి ఒక 10 నిమిషాల వరకు చేయండి. మీ విజువలైజేషన్ ప్రాసెస్ అయిపోయాక ఏదైతే కోరుకుంటున్నారో అది దక్కడానికి ఎవరెవరు ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుందో మీతో పాటు వారందరికీ అనుకూలంగా జరగాలి అని మీ మనసులో గట్టిగా అనుకోండి.
హిందూ పురాణాలలో దీన్నే సర్వే జన సుఖినో భవంతు అంటారు. క్రియేటివ్ విజువలైజేషన్తో మీరు అనుకున్నది సాధిస్తారు. కానీ అవకాశం దొరికినప్పుడు మీరు చేయాల్సిన పని మీరు చేయండి. అన్నీ వాటంతటా అవే అవుతాయని ఆలోచించండి. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. క్రియేటివ్ విజువలైజేషన్లో మీ ఇమాజినేషన్ని కేవలం మీకు ఇతరులకు మంచి జరగడానికి మాత్రమే యూజ్ చేయాలి. ఇతరులకు సంబంధించి మీకు దక్కించుకోవాలి అని ఆలోచిస్తే మీకు ఎటువంటి రిజల్ట్ ఉండదు. ఒకవేళ మీరు ధనం కోరుకుంటే మీరు చేసే జాబ్లో ప్రమోషన్స్ లేదా ఒక బిజినెస్ డీల్ ఏదో ఒక మార్గం ద్వారా మీకు దక్కుతుంది. అంతేకాని సడన్గా జరిగిపోవు. ఇప్పుడు నేను చెప్పింది మోడర్న్ స్టడీస్లో మాత్రమే కాదు, భగవద్గీతలో ఉన్న ధ్యాన యోగా అనే భాగంలో కూడా ఉంది. ఇది స్పిరిచువాలిటీ, సైకాలజీకి ఉన్న దగ్గర సంబంధానికి ఉన్న చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు నేను చెప్పిన లా ఆఫ్ అట్రాక్షన్ని యూస్ చేస్తూ మీ యొక్క క్రియేటివ్ విజువలైజేషన్ పవర్తో మీరు అనుకున్నవి సాధించుకోవచ్చు.